మా రోజా తీసుకోండి అధికారంలో ఉన్నప్పుడు భూమి మీద నిలబడితే ఒట్టు చిన్న లేదు పెద్ద లేదు కనీసం చంద్రబాబు నాయుడు గారికి వయసుకి కూడా మర్యాదు అలా ఆయన మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి పద్నాలుగు వేలు పరిపాలించిన వ్యక్తి కనీసం ఆయన వయసుకి గౌరవిద్దాం కూడా లేదు ఎట్ట మాట్లాడింది రోజా ఇష్టానుసారంగా మాట్లాడింది ఏది పడితే అది మాట్లాడింది ఎట్ట పడితే ఎట్ట మాట్లాడింది ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి లోకేష్ గారి గురించి అయితే చెప్పనవసరం లేదు ఇంకా తా తాడి పెరిగినట్టు పెరిగవు గాడిదకి వచ్చినట్టు యాభై ఏళ్ళు వచ్చినాయి నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా ఇంకోటి ఏదైనా పెట్టుకున్నారా ఎవడన్నా వచ్చి నా నోట్లో ఐస్ క్రీమ్ పెడతారా ఈ ఎట్టాగా మాట్లాడింది అంటే అంటే బాగోదు కానీ ఎట్టాగా మాట్లాడింది క్రీమ్ రోజా ఇవాళ ఏమైంది అధికారం కోల్పోయిన తర్వాత ఏపీలో ఉంటే ఒట్టు ఏమైందా పరుషు ఏమైందా రోషం ఏవైంది తొలగొట్టేసింది కదా ఇరగేసింది కదా రోజా అంటే మామూలుగా ఉండదు మనతో ఎవ్వరం నేను ఒక్కదాన్నే పది మందిని హేతనన్న అక్కడికి మాట్లాడిన విత్తి రోజా మాట్లాడింది అలాగే మాట్లాడింది నేనేం నా సొంత నేల కాదు కలితే రోజా మంత్రిగా ఉన్నప్పుడు ఒకసారి వెనక్కి వెళ్ళి ఆ వీడియోలు జోర్చుకోవాలని మీకు అర్థమైపోతుంది సేమ్ అదే విధానంలో మాట్లాడింది నేను చూస్తాను ఒకదాన్నే కావచ్చు కానీ పది మంది నేహతాను అని అక్కడికి మాట్లాడింది అంటే కొడతాను అనేది ఉద్దేశం నా ఉద్దేశం అది నేను ఒకదాన్ని అని కానీ పది మందిని కొట్టేస్తాను అనే ఉద్దేశంలో మాట్లాడింది ఏమైంది వాళ్ళ కనబడుతున్నా ఎక్కడైనా ఏపీలో కనబడుతుందా ఆవిడికే దిక్కులేదు మీరు ఎందుకు గుర్తుంచుకుంటారో మాకు అర్థం కావట్లా ఆ రోజా అయినా కొడాలని వల్లాభని మంచి లేదంటే అంబటి రాంబాబు అనిల్ కుమార్ యాదవ్ ఈ పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఎరగబడిపోయి నోటికి ఎంత అంతా మాట్లాడిన వ్యక్తులే ఇవాళ బిక్కు బిక్కు మాట్లాడడానికి కాదు కదా కనబడడానికి అసలు ముందుకు రావడానికి కూడా భయపడుతున్నారు ఏపీలో అడుగు పెడతానికి భయపడుతున్నారు ఇది వాస్తవం ఎందుకంటే రోజా నిన్నమో తమిళనాడులో సెటిల్ అయిపోయింది చెన్నైలో ఇవాళ హైదరాబాద్లో ఎక్కడ ప్రత్యక్షమైన ఒక వీడియో చూసే సో ఏపీకి రాదు వచ్చి ధైర్యంగా మాట్లాడలేదు ప్రజా సమస్యల మీద పోరాటం చేయలేదు ఎందుకంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని తన నియోజకవర్గంలో దోచేసింది మంత్రిగా ఉండి ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి ఒక వంద కోట్లు వేయసింది తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక వంద కోట్లు వేసేసింది నిండా అవినీతి భయం ఖచ్చితంగా విచారం జరుగుతుంది ఆల్రెడీ రోజా పైన కూడా కేసులు నమోదు అయినాయి విచారం జరుగుతుంది ఎప్పుడు అరెస్ట్ చేస్తారో తెలియదు రోజా అని ఖచ్చితంగా ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతా రోజాని ఎప్పుడు అరెస్ట్ చేస్తారో మనం చెప్పలేం రేపు చేయొచ్చు ఎల్లుండి చేయొచ్చు పది రోజుల తర్వాత చేయొచ్చు ఆ భయం రోజా కొంతే నాకు రోజా కొంతే నేను ఏబీలోకి వెళ్ళి వన్స్ ఎప్పుడు మాట్లాడాలని పట్నం పట్టుకెళ్ళిపోతారు వచ్చి ఎందుకంటే మన పైన ఆల్రెడీ సిఐడి కేసులు కేసులు ఉన్నాయి విచారణ జరుగుతుంది ప్రభుత్వం ఆదేశించిన విచారణకి ఇప్పుడు మనం ఎంత మనం బలైపోతాం అందుకే రోజా రావట్లా రోజా కానీ అనిల్ కుమార్ యాదవ్ కానీ కొడాలని కానీ వల్ల కానీ వీళ్ళందరూ రాకపోవడానికి గల కారణం కూడా అదే వాళ్ళన్నీ మూసుకొని ఉంటుంటే మీరు ఎక్కడో ఉండి ఎవడో ఏదో పంపిస్తే వీడియో పంపిస్తే మీరు ఎక్కడో గుడ్డలు తీసుకుంటారా పైగా మనల్ని ఎవడేం చేయలేదు ఎవడెవడేం చేయలేదు ప్రభుత్వం అధికారంలో ఉన్నది మాత్రం చేసేది ఏమి ఉండదు ఎవడు కూడా ఐదేళ్ళు మేము మాట్లాడలేదేంటి మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు మా అయితే అరెస్ట్ చేస్తారు లోపల వేసారు అక్కడ చేసేదే ఉంటుంది నువ్వు అమెరికాలో ఉన్నావు కాబట్టి నువ్వు సేఫ్ అదే ఈ ప్రదీప్ చింతా గారి కావచ్చు లేదంటే ఆ పంచప్రభాకర్ గారి కావచ్చు లేదంటే ఇంకో కొంతమంది వ్యక్తులు కావచ్చు మాట్లాడే వ్యక్తులు వాళ్ళ గురించి ముఖ్యంగా చెప్పేది అంత ఏమి ఉండదు అంతే ఉంటుంది ఒకటి ఏంటంటే ఈ పెద్ద పెద్ద ఉపన్యాసాలు వద్దు ఒకసారి గతం వెనక తిరిగి చూసుకొని మనకన్నా ముందు పేలిపోయిన వ్యక్తులందరూ కూడా ఇవాళ అన్నీ మూసుకొని కూర్చున్నాను అంటే మీరు అర్థం చేసుకోవాలి లేదు మేము కూడా ఇలాగే రాలిపోతాం మేము ఇలాగే రవిపోతాం అంటే ఆలకట్టిన పోతే ఆలక మీకు కూడా పడుతుంది ఇవాళ ఎలాగైతే రాష్ట్రం వదిలేసి పారిపోయారు ఆ రోజా కానీ కొడాలని కానీ వలంబుని వంశీ కానీ రాష్ట్రాలు వదిలేసి పారిపోయారు ఆ కొడాలని రోజు మన వలభని అయితే దేశంలో ఉన్నారో లేదో కూడా తెలియదు మీడియాకి కనబడితే ఒట్టు ఎక్కడ గొడవలు దించుకునేది మీరు ఒకరే నేను రోజాను కూడా అడుగుతున్నాను రా ఒకసారి వచ్చి గతంలో నువ్వు ఏ విధంగా అయితే మాట్లాడు అదే విధంగా మాట్లాడు నీ పైన వస్తున్న అవినీతి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటికన్నా సమాధానం చెప్పు గతంలో పెద్ద పెద్ద కేకలు వేసుకోవాలి కదా పెద్ద పెద్ద మాటలు మాట్లాడేసాం కదా ఎవరైనా ఏదైనా బాధపడితే మా సంతోషంతో డ్యాన్సులు వేసాం కదా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఎంకా టపాసులు కాల్చేసాం కదా నిన్ను అరెస్ట్ చేసినప్పుడు కూడా నేను అదే పని చేస్తాను రోజా రోజా ఎప్పుడు అరెస్ట్ అయితే అప్పుడు దీపావళి చేస్తాను నేను అయితే ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చేసింది కదా పెద్ద పార్టీ చేసింది ఇప్పుడు వచ్చి మాట్లాడు దానికి సమాధానం చెప్పు దానికి సమాధానం చెప్పడం అంటే అప్పుడు ఒక భ్రమంలో బతికేసా ఎలాగ నూట యాభై వచ్చేసి ఒక నలుగురిని నాగేసుకున్నాం అదుగు ఎదుగు అంటే ఒక నూట యాభై ఐదు చాలు ఒక పది ఇరవై పోయినా ఒక నూట ఇరవై నూట ముప్పై వచ్చేస్తాయి మళ్ళీ అధికారులు మనమే వచ్చేస్తాం కాబట్టి మనం ఎంతలా పేలిపోయినా కానీ ఇబ్బంది లేదు ఎవడు ఏమీ పేయకలేడు అనే ఉద్దేశంతోనే రాలిపోయావు యాన్ని బొతికి ఏమైంది నేను కుక్కలు కూడా తేకట్లేదు కదా ఆ సాక్షి కూడా రావట్లేదు ఇంకా తమిళనాడు పబ్బులు అంట ఇటలీ పబ్బులు అంటా అక్కడక్కడక్కడ తిరిగేసి వస్తున్నాం మంత్రిగా చేసేసి చేతులు నిలిపేసుకోవడం కాదు కొద్ది బాధ్యత ఉండాలా బాధ్యతగా వ్యవహరించాలా మన పైన వచ్చిన ఆరోపణలకు సమాధానం చెప్పగలగాల పారిపోవడం కాదు మంత్రిగా చేసేసి దోచేసుకుని పారిపోవడం కాదు పైగా వచ్చి కూడా పెద్ద పెద్ద మాటలు పెద్ద పెద్ద పాఠాలు చెప్పడం మా జగనన్న వీరుడు మా జగనన్న సూర్యుడు నేను వివసించుకుంటున్నావు ఇక్కడ కాబట్టి ఏంటంటే ఈ అన్నా క్యాంటీన్ల ప్రస్తావన అతి మాటలు అతి ప్రేలాపన అనవసరమైన విషయ ప్రచారం చేయి మాకంటే ఉన్న వాస్తవాలు చెప్పండి ఎవడు కాదు అన్నాడు వాస్తవాలు చెప్పి చెప్పడం మానేసి ప్రతిసారి అన్నా ఏదో జరుగుకున్నానో లేదంటే అక్కడ ఏదో జరుగుకున్నాను ఇంకా పడకాలి ఎందుకు ఇవ్వట్లేదోనో అది ఎవరు కొట్టాడు ఎవడో పంచ్ ప్రభాకర్ కాడనమాట మళ్ళీ ఐదేళ్లలో ఆయుడు ప్రదీప్ ప్రదీప్ రెడ్డి మళ్ళీ ఐదేళ్లలో ఎన్నికలు వస్తాయి ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పేసి అని ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి పదకొండు వచ్చింది అందుకే అరాచక పరిపాలన చూడలేకే పదకొండు నుంచి మోన కూర్చోబెట్టింది ముందు మీరు అది గ్రహించి తర్వాత మన పార్టీని మనం ఎలా నిలబెట్టుకోవాలి మన కార్యకర్తలు మనం ఎలా కాపాడుకోవాలి వాటిపైన దృష్టి సారించండి ఇంకా అన్నా ప్రస్తుతాన్ని పక్కన పెట్టండి ఇంకెవరిని నమ్మడం మీ దాంట్లో ఆల్రెడీ జనాల్లోకి వెళ్ళిపోయింది అన్నా క్యాంటీన్లో భోజనేసే వ్యక్తిని ఎవరిని కదిలించి అన్నా పైన వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఇలా ప్రచారం చేస్తున్నారని చెప్పేసిన ఒక్క మాట అంటే అమ్మలాక్కల బుద్ధులు తిడుతున్నారు వాళ్ళు లకారాలతో సంబోధించి ఆనా గొడుగులకి అసలు ఏమి తెలిసాలికే ఓళ్ళు కొట్టుకుంటున్నారు ఏదో తినేటోళ్ళు మాకు తెలుసు అన్నం వీళ్ళు ఏంటనే తినేవాళ్ళు మాకు తెలుసు ఆ ఎరవులకి ఏం తెలిసి అక్కడెక్కడ వాళ్ళు వాగుతారని చెప్పేసి కాబట్టి పది మంచిగా అయితే తిట్టలేదని మాకంటారా దీన్ని ఎక్కడితో కట్టుబట్టేస్తే మంచిది పెడుతున్నారో లకారాలతో సంబోధించి ఆనా గుడుగులకి అసలు ఏమి తెలుసాలకే ఓళ్ళు కొట్టుకుంటున్నారు ఏదో తినేటోళ్ళు మాకు తెలుసు అన్నం వీళ్ళు ఏంటనే తినేవాళ్ళు మాకు తెలుసు ఆ ఎరవులకి ఏం తెలిసి అక్కడెక్కడ వాళ్ళు వాగుతారని చెప్పేసి కాబట్టి పది మంచి అయితే తిట్టలేదనమాక నేను దీని ఎక్కడతో కట్టుబెట్టేస్తే మంచిది